వీడియో ఎడిట్ చేసేటప్పుడు నేను ఒక విషయం అయితే రియలైజ్ అయ్యానండి. అదేంటంటే ఈ వీడియోకి తలా తోక రెండు మిస్ చేశానని చెప్పి. అదేంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి. స్టార్టింగ్ వీడియో స్టార్ట్ చేసేసాను అనుకున్నాను కానీ అసలు స్టార్ట్ చేయలేదు. స్టార్టింగ్‌లో ఒక మంచి టూ మినిట్స్ క్లిప్ అయితే మిస్ అయ్యింది. అలానే పులావ్ రెడీ అయిన తర్వాత చూపించాల్సిన ఆహ్, రైస్ కూడా ఆ క్లిప్ కూడా మిస్ అయింది. అయినా పర్లేదు, మన వాళ్ళకి రెసిపీ అయితే చేరాలని చెప్పి నేనైతే కంటిన్యూ చేస్తున్నాను. మీరేమనుకోకుండా ఈ వీడియోనైతే కంటిన్యూ చేసేసేయండి. ఏం లేదండి, కుక్కర్ పెట్టుకొని ఘీ లేదా ఆయిల్ వేసుకొని జీడిపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అందులో మీకు మీ ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవన్నీ వేసేసుకోండి. క్యారెట్, బీన్స్, బఠానీ, మీల్ మేకర్, స్వీట్ కార్న్, గోబీ, ఆలు ఇలా ఏది ఉంటే అవి వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లోనే మగ్గించండి. ఇప్పుడు అందులోనే పసుపు, కారం, జీలకర్ర పొడి, గరం మసాలా, సాల్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత కర్డ్ కూడా వేసి కలిపి ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేశారనుకోండి, రైస్ అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు తగినంత వాటర్ పోసుకొని టూ విజిల్స్ పెట్టారనుకోండి, అబ్బా! యమ్మీ యమ్మీగా ఉండే వెజిటబుల్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అద్దరిపోయింది.